900 237 శ్లోకం.
ఇది ఇక్కడ 5G ఉంది.
ఇక్కడ కూడా కూర్చోవచ్చు, ఈ పక్క కూడా కూర్చోవచ్చు కావాలి.
6 ఉంది.
ఆదికేశవ స్థానే గియాల గౌరహరి దేకాయ దేవతామూర్తి కరిలే వినతే సేకానే భక్తగనే పాయిల బ్రహ్మ సంహిత. చైతన్య మహాప్రభు ఆదికేశవాలయానికి వెళ్ళి దేవతామూర్తిని దర్శించి ప్రార్థనలను సమర్పించారు. అక్కడ భక్తుల మధ్య ఆయనకు బ్రహ్మ సంహిత అనే గ్రంథం లభించింది. ఆ పుస్తకాన్ని పొందగానే మహాప్రభు ఉదయం అనంతమైన ఆనందంతో నిండిపోయింది. Srila Prabhupada భాష్యం. బ్రహ్మ సంహిత చాలా పురాతనమైన మరియు లోతైన ఆధ్యాత్మిక రహస్యాలు కలిగిన గ్రంథం. ఆ సమయంలో అది చాలా అరుదుగా లభించేది. 5వ అధ్యాయం మనకి ఇప్పుడు లభ్యమవుతున్న బ్రహ్మ సంహిత నిజానికి ఆ గ్రంథంలో 5వ అధ్యాయం మాత్రమే. మహాప్రభు ఆదికేశవాలయంలో కనుగొన్నది కూడా ఆ 5వ అధ్యాయాన్ని. ప్రమాణ గ్రంథం. ఈ గ్రంథం గోవిందుని సర్వోన్నత స్థితిని, ఆధ్యాత్మిక లోకపు నిర్మాణాన్ని అత్యంత శాస్త్రీయంగా వివరిస్తుంది. అందుకే మహాప్రభు దీన్ని సిద్ధాంతాలను సారాంశమని కొనియాడారు. మహాప్రభు ఆ గ్రంథాన్ని అక్కడే నకలు చేసి, అంటే రాసుకున్నారు. అంటే అప్పట్లో ప్రింటింగ్ మిషన్స్ లేవు కాబట్టి మహాప్రభు అవి రాసుకొనేసి ఆ గ్రంథాన్ని తీసుకొని వెళ్ళారు.
ఆ టెక్స్ట్ హిందీలో ఓపెన్ చేసి ఆ ఫోన్ మనకి
ఆ గ్రంథాన్ని ఎక్కడ తీసుకెళ్లారు? పూరికి తీసుకొని వెళ్ళారు. సో ఈ విధంగా మహాప్రభు ద్వారా ఈ బ్రహ్మ సంహిత ప్రపంచాన్ని మొత్తం పరిచయం జరిగింది.
అయితే బోయా కనెక్ట్ అవుతుంది ఆడియో.
ఇప్పుడు చదివేది ఈశ్వర Krishna అని చదవట్లేదు మనం.
ఈ ఫోన్
అది కొంచెం చాలా కష్టంగా ఉండదు అందరు చదవడానికి.
తర్వాత ఈ ఫోన్ అక్కడ ఇచ్చి ఆ ఫోన్ తీసుకుంటాను.
మందిరంలో, ISKCON మందిరాల్లో ఇది అభిషేకం సమయంలో చదువుతారు. మనం Govindam Adi Purusham టైంలో ఒక శ్లోకం చదువుతాం, చాలా ముఖ్యమైనటువంటి శ్లోకాలు అవి.
ఇందులో
సో మీరు మీ స్మార్ట్ ఫోన్లలో చూసుకోవచ్చు, ఎవరికైనా పుస్తకం ఉంటే చూసుకో. నేను పుస్తకం అడిగాను ఇక్కడ
స్మార్ట్ ఫోన్స్లో గ్రూప్స్లో ఉన్న వాళ్ళకి బ్రహ్మ సంహిత అని పీడిఎఫ్ పెట్టారు.
గ్రూప్స్లో పెట్టారు ఆల్రెడీ.